అప్పుల ఊబిలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ. అప్పుల ఊబిలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం చేసిన అప్పుల గురించి కాదు. ఆ విధంగా చూసుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ 12 లక్షల కోట్ల అప్పు, తెలంగాణ 11 లక్షల కోట్ల అప్పుతో దేశంలో అగ్రస్థానంలో ఉన్నాయి. 20 కోట్ల జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్ కన్నా కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అప్పులు ఎక్కువ ఉన్నాయి. సరే, ప్రభుత్వ అప్పుల గురించి మరోసారి మాట్లాడుకుందాం. తాజాగా ఒక నివేదిక రిలీజ్ అయింది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ప్రజలు ఎంతమంది అప్పుల్లో ఉన్నారు అనే దానికి సంబంధించి ఒక రిపోర్టు చాలా ఆసక్తికరంగా ఉంది. దాని గురించి మనం పరిశీలిద్దాం. తెలుగు రాష్ట్రాల ప్రజలు అత్యధికంగా అప్పుల ఊబిలో కూరుకుపోయారు. భారతదేశం మొత్తం మీద కూడా అప్పులు చేయడంలో తెలుగు వారిని మించిన వారు లేరు అనేది ఈ రిపోర్ట్ సారాంశం. ఇక 2020-21 లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో 43.7% మంది, తెలంగాణలో 37.2% మంది అప్పుల్లో చిక్కుకున్నట్టు కేంద్ర గణాంకాలు తాజాగా నివేదికని విడుదల చేశాయి. ఈ విషయంలో అప్పుల విషయంలో ఏపీ నెంబర్ 1, తెలంగాణ 2 స్థానాల్లో నిలిచాయి. ఏపీలో 15 ఏళ్ల పైగా వయసు ఉన్న జనాభాలో 92.3% మంది బ్యాంకింగ్ వ్యవస్థకు అనుసంధానమయ్యారు. అంటే వాళ్ళంతా బ్యాంక్ అకౌంట్స్ కలిగి ఉన్నారు. ఈ విషయంలో కర్ణాటకను మించిపోయింది తాజాగా ఆంధ్రప్రదేశ్. ఇక కర్ణాటకలో 23.2% మంది అప్పుల భారం ఉంది. తెలంగాణలో 86% మంది ఈ బ్యాంకింగ్ వ్యవస్థలోకి వచ్చారు. ఇక పెద్ద రాష్ట్రాల్లో 14వ స్థానంలో తెలంగాణ ఉంది. మొత్తంగా చూస్తే దక్షిణాదిలో సగటున 92.1% మంది జనాభా ఈ బ్యాంకింగ్ వ్యవస్థలోకి వచ్చారు. 31.8% మంది అప్పుల్లో చిక్కుకుపోయారు. ఈ విషయంలో ఈశాన్య రాష్ట్రాల పరిస్థితి కొంత మెరుగ్గా ఉంది. అక్కడ కేవలం 80.2% మంది ప్రజలు మాత్రమే అప్పుల ఊబిలోకి వచ్చారు. 7.4% మందికి మాత్రమే అక్కడ అప్పులు ఉన్నాయి. 80% మంది బ్యాంకింగ్ వ్యవస్థలోకి వచ్చారు. పైగా ఫైనాన్షియల్ ఇన్క్లూజన్ హిందువుల్లో 88% ఉంటే ముస్లింల్లో 80.8% ఉంది. ఈ విషయంలో పురుషులు 89% మంది, మహిళలు 84.5% మంది ఈ అప్పుల ఊబిలో ఉన్నారు. ఇక గిరిజనులు అయితే 11% మంది, ఓబీసీలు అయితే 16.6% మంది ఈ అప్పుల ఊబిలో కూరుకుపోయారు. రాష్ట్ర ప్రభుత్వాలే కాదు, ప్రజలు కూడా రకరకాల కారణాలతో వ్యవసాయం చేస్తే నష్టం రావడం వల్ల, వ్యాపారం చేస్తే ఎత్తిపోవడం వల్ల, చీటీలేసి ఎవడో ఒకడు ఎత్తేయడం, సైబర్ మోసాలకు గురి కావడం, అనారోగ్య కారణాలతో హాస్పిటల్లో చేరితే వాడు స్ట్రా వేసి మొత్తం లాగేయడం, అనుకోని ప్రమాదాలు జరగడం, అగ్ని ప్రమాదాలు చోటు చేసుకోవడం, రకరకాల కారణాల వల్ల ప్రజలు అప్పుల ఊబిల్లో కూరుకుపోతున్నారు. దీనికి తోడు ఇక మధుపాన ప్రియులు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రభుత్వానికి ట్యాక్స్ పే చేయడం వల్ల కూడా కుటుంబాలు కుటుంబాలు అప్పుల ఊబిల్లో కూరుకుపోతున్నాయి. దేశంలో ఏ రాష్ట్రం సాధించలేని ఘనత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలతో పాటు ప్రజలు కూడా సాధించారు. కేవలం ప్రభుత్వాలే పెద్ద పెద్ద అప్పులు చేస్తూ లక్షల కోట్లు చేస్తూ ఉన్నాయని విమర్శించే ముందుగా ప్రజలు కూడా అలాంటి పరిస్థితుల్లోకి దిగజారిపోయారు. కావాలని అప్పులు ఎవడు చేయడు, అవసరాలు అలా క్రియేట్ అవుతూ ఉంటాయి. రాబోయే రోజుల్లో ఈ అప్పులు రద్దు చేస్తారా లేదంటే ప్రజలే చెల్లించుకోవాలా అనే విషయంలో కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన జారీ చేయబోతూ ఉంది. ఆ తర్వాత మరిన్ని వివరాలు మరో వీడియోలో మనం తెలుసుకుందాం.